ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మొదటిసారి శబరిమలైకి వెళ్తున్నారా? అయితే పొరపాటున కూడా ఇటువంటి తప్పు చేయకండి. ఇది ఒక అయ్యప్ప స్వామి భక్తుడి కథ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి తన ఫ్రెండ్స్ తోటి ఒక స్వామి మాల వేసుకోకుండా శబరిమలకు బయలుదేరాడు. అయ్యప్ప స్వాములు ఎంత నియమనిష్టలతో ఉంటారో అలాగే ఈ స్వామి కూడా వారితో పాటి అదే నియమనిష్టలను పాటిస్తూ శబరిమలై దాకా వెళ్ళాడు. శబరిమలైకి వెళ్ళిన తర్వాత అక్కడ పంపానది ఉంటుంది కదా, అక్కడ చూసిన వారికి చాలా బాగా అర్థమవుతుంది. అప్పుడు పంపానదిలో స్నానం చేయాలి అని స్వాములకు చెబుతూ ఉన్నప్పుడు ఈ స్వామి అక్కడ పంపానదిలో స్నానం చేయాలా, ఏందబ్బా ఇలా ఉంది పంపానది అంటే అని అనుకున్నాడంట మనసులో. చుట్టూ చెత్తా చెదారం ఉంది, ఈ నీటిలో ఎలా స్నానం చేయాలి అని అనుకున్నాడు తన మనసులో. కానీ అదే నిమిషాన ఎవరో వేరే స్వామి వచ్చి ఈ స్వామిని తగిలేసరికి అదే చెత్తలో కింద పడ్డాడు. వెంటనే స్వామి తప్పయింది క్షమించు అని తన మనసులో అనుకున్నాడు. అప్పుడు ఆ పంపానదిలో సంక్రాంతి పండుగ జ్యోతి దర్శనం కోసం చాలామంది అయ్యప్ప స్వాములు శబరిమలైకి వెళ్తున్నారు. ఆ సమయంలో కొన్ని వేల మందితో కూడినటువంటి స్వాములు పంపలో స్నానం చేస్తున్నారు. అదే సమయంలో ఈ ఈ స్వామి ఉన్నాడు కదా, కింద పడినప్పుడు ఎవరే కానీ తనను తొక్కలేదు. ఒకవేళ తొక్కి ఉంటే తొక్కిసలాటలో నా నడుములు పోయేవో ప్రాణాలు పోయేవో అని ఆ స్వామి అనుకున్నాడు. వెంటనే తప్పయింది అయ్యప్ప స్వామి క్షమించు అని వెంటనే వెళ్ళి పంబా నదిలో స్నానం చేశాడు. భక్త బృందం అంతా ఒకచోట చేరి తరువాత భిక్ష సమయం అయినప్పుడు భిక్ష స్వీకరించి అయ్యప్ప స్వామి దర్శనం కోసం పంబా నది నుంచి కాలినడక కొనసాగించారు. అయ్యప్ప స్వామిని తలుచుకున్నందుకు అయ్యప్ప స్వామే కాపాడాడు అని అతను అనుకున్నాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము శబరిమలైకి వెళ్తూనే ఉన్నాడు. అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకొని వస్తూనే ఉన్నాడు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.